మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో ప్రతి ఒక్కరిని ప్రేమపూర్వకంగా ఈ లైవ్లోనికి ఆహ్వానిస్తాను. ప్రభు పేరట ప్రతి ఒక్కరికి శుభములు తెలియజేస్తున్నాను. ఈ సాయంకాల సమయంలో ప్రతి ఒక్కరిని ప్రేమపూర్వకంగా ప్రభు పేరట ఈ లైవ్లోనికి ఆహ్వానిస్తున్నాను. హల్లెలూయా. ప్రార్ధన వినేది పావనుడా, ప్రార్ధన మాకు నేర్పుమయా. ప్రార్ధన వినేది పావనుడా, ప్రార్ధన మాకు నేర్పుమయా. శ్రేష్టమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి. శ్రేష్టమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి. పరముడ నిన్ను ప్రణుతించెదము, పరలోక ప్రార్ధన నేర్పుమయా. ప్రార్ధన వినిధి పావనుడా, ప్రార్ధన మాకు నేర్పుమయా. పరమదేవుడావని తెలిసి కరములెత్తి జంటగా మోర్చి, పరమదేవుడావని తెలిసి కరములెత్తి జంటగా మోర్చి, శిరమును వంచి సరిగను వేడిన సుంకరి ప్రార్ధన నేర్పుమయా. ప్రార్ధన వినిధి పావనుడా, ప్రార్ధన మాకు నేర్పుమయా. దినదినంబు చేసిన సేవ దైవ చిత్తముకు సరిపోవా. దినదినంబు చేసిన సేవ దైవ చిత్తముకు సరిపోవా. దీనుడవయ్యో దిటముగా కొండను చేసిన ప్రార్ధన నేర్పుమయా, ప్రార్ధన విని నీ పావనుడా, ప్రార్ధన మాకు నేర్పుమయా. శత్రుమూక నిన్ను జుట్టుకొని సిలువ పైని నిన్ను చంపగను, శత్రుమూక నిన్ను జుట్టుకొని సిలువ పైన నిన్ను చంపగను, శాంతముతో నీ శత్రుల బ్రోవగ సలిపిన ప్రార్థన నేర్పుమయా, ప్రార్ధన విని పావనుడా, ప్రార్ధన మాకు నేర్పుమయా. హల్లెలూయా. ఆయన ప్రార్థన వినే దేవుడు. ఆయన శిష్యులకి నేర్పించాడు. మరి ఎలా కొండ మీద ప్రార్థన చేశాడు. శత్రువులు చుట్టుకొని ఉన్నప్పుడు కూడా మరి చంపడానికి వచ్చిన వారితో కూడా శాంతంగా మాట్లాడిన దేవుడు. చంపడానికి వచ్చిన వారిని కూడా శాంతంగా మాట్లాడిన దేవుడు. మరి ఆయన చేసిన ప్రార్థన, మరి శిష్యులకి చెప్పిన ప్రార్థన ఏంటో మనము చూద్దాం. హల్లెలూయా. ప్రతి ఒక్కరిని ప్రేమపూర్వకంగా ఈ లైవ్లోనికి ఆహ్వానిస్తున్నాను. లైవ్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ లైవ్ని షేర్ చేయవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ప్రార్థన ఎలా చేయాలి అందరికీ తెలుసు. ప్రార్థన ఎలా చేస్తాం సిస్టర్? ఏకాంతంగా కూర్చొని చేస్తాం, దేవుని సన్నిధిలో కూర్చోం, ఇద్దరు ముగ్గురు కూర్చొని కూడా ప్రార్థన చేస్తాం. కొత్తగా అడుగుతున్నారేంటి? ప్రార్థన ఎలా చేస్తాము? ప్రార్థన చేస్తే ఫలితము ఎలా వస్తుంది? ఎలా చేస్తే ప్రార్థన వస్తుంది? ఎలా ప్రార్థన చేస్తే ఫలితము వస్తుంది? మరి యేసు ప్రభు కొండ మీద చేసిన ప్రార్థన, మరి శత్రువులు మరి సైనికులు పట్టుకోవడానికి వచ్చినప్పుడు కూడా మరి శాంతంతో మాట్లాడడే తప్ప కంగారు పడడం కానీ, వారిని తిట్టడం కానీ, మరి చెవి నరికేసినా కూడా చెవిని మరలా ఏం చేశాడు ఆయన? అతికించాడు తప్ప ఏమీ చేయలేదు. మరి ఆయన చేసిన ప్రార్థన, ఆయన శిష్యులకు బోధించిన ప్రార్థన. మనం ప్రార్థన చేస్తాం వాస్తవంగా, కానీ అందులో ఏముండదు? విశ్వాసం ఉండదు.
ఇలా చేయగానే అలాగా మనకి కార్యం జరిగిపోవాలి, వెంట వెంట వెంటనే కావాలి. అది కాకపోతే ఏమైపోతుంది? విశ్వాసాన్ని కోల్పోతాం, ప్రార్థన వదిలేస్తాం. ఎందుకంటే ఎన్నిసార్లు నేను చేసినా కూడా దేవుడు నా జీవితంలో ప్రార్థన ఎక్కడ విన్నాడు? వినలేదు కదా అనేసి అనిపిస్తుంది. ప్రార్థన వినే దేవుడు. ప్రార్థన వినిరి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. ఆయన ప్రార్థన వినే దేవుడు. అది ఎలా చేస్తే ఫలితం వస్తుంది, ఎలా చేయాలి, మరి శిష్యులకి యేసు ప్రభు వారు ఎలాగ వారికి చెప్పాడు, పరలోక ప్రార్థన ఎలా చెప్పాడు, ఎలా చేయాలని చెప్పాడు చూద్దాం. ప్రేమపూర్వకంగా ప్రతి ఒక్కరిని లైవ్లోనికి ఆహ్వానిస్తున్నాను. దయచేసి లైవ్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైవ్ని షేర్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే దేవుని యొక్క మాటలు ఎలా ఉంటాయంటే, ఒక ముద్దగా ఉన్న బంగారాన్ని, వెండిని ఇష్టపడడానికి ఇష్టపడతాం, కానీ దాని మీద ఆకర్షణ రాదు. దాన్ని చూస్తే విలువైనది కాబట్టి దాన్ని దాచుకుంటాం, కానీ దాని మీద మనకి ఏం రాదు, ఆకర్షణ అనిపించదు. అదే ఒక ఆభరణంగా మారినప్పుడు దానిపైన ఆకర్షణ వస్తుంది. చూడగానే తీసుకోవాలి, చూడగానే వేసుకోవాలి, చూడగానే ధరించాలి. మరి మనము కూడా ఎలా ఉండాలి అనంట, ఎలా ఉండాలి? ముద్దగా ఉన్న మనము ఎలా అవ్వాలి? బలహీనతతో ఉన్న మనము ఎలా అవ్వాలి? బాధలతో ఉన్న మనం ఎలా అవ్వాలి? షైన్ అవ్వాలి. దేవుని యొక్క కృప మనల్ని ఏం చేస్తుంది? గొప్పగా ఆశీర్వదిస్తుంది. కాబట్టి ఆ మాటలు మనం వింటుంటే మన హృదయాల్లోకి వెళ్ళి వాటిని ఏం చేస్తాయి? సరిచేసి నడిపిస్తాయి. కాబట్టి లైవ్ని ప్రతి ఒక్కరు షేర్ చేసి ప్రతి ఒక్కరికి దేవుని యొక్క వాక్యాన్ని వినిపించడానికి సహాయపడగలరని ప్రభువు పేరట మనవి చేస్తున్నాము. లూకా సువార్త లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము మొదటి ఐదు వచనములు. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము మొదటి ఐదు వచనములు. వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను.
ఒక ఎగ్జాంపుల్, ఒక ఉపమాన రీతిగా దేవుడు ఏంటంటే అర్థమయ్యే రీతిలో చెప్పాడు. ప్రతిదీ కూడా అర్థం కాకుండా క్వశ్చన్ మార్కుగా ఏది చెప్పలేదు. ప్రతిదీ అర్థమయ్యే రీతిలో ఉపమానం, ఎగ్జాంపుల్స్ చెప్తే కొంతమందికి తొందరగా అర్థమవుతుంది. మరి ప్రతిదీ కూడా ఉపమాన రీతిగా చెప్పాడు. దేవునికి భయపడకయు మనుష్యులను లక్ష్య పెట్టకయు నుండి ఒక న్యాయాధిపతి ఒక పట్టణములో ఉండెను. ఆ పట్టణంలో ఒక విధవరాలును ఉండెను. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి తన ప్రతివాదికి నాకును న్యాయము తీర్చుమని అడుగుచూ వచ్చెను. గాని అతడు కొంతకాలము ఒప్పకపోయెను. తరువాత అతడు, నేను దేవునికి భయపడకయు మనుష్యులను లక్ష్య పెట్టకయు ఉండినను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనుక ఈమె మాటి మాటికి వచ్చి గోజాడకుండునట్లు ఆమెకు న్యాయము తీర్తనని తనలో తాను అనుకోనెను. హల్లెలూయా. చక్కగా అర్థమయ్యే రీతిలో ఒక ఉపమానం చెప్పారు కదా దేవుడు. అది శిష్యులకే కాదండి, ఇప్పుడు మనం కూడా దానిని అర్థం చేసుకుని, ఇది చాలాసార్లు విన్నాం సిస్టర్, చాలా సేవకులు చెప్పారు, మేము చదువుకున్నాం, మేము చదివితే మాకు అర్థమవుతలేదు. ఒక్కొక్కసారి చదివినా అర్థం కాదు, ఒకసారి విన్నా కూడా అర్థం కాదు. దేవుని యొక్క మాటలు ఎలా అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క రకముగా అర్థమవుతాయి. ఈరోజు వింటున్నాం ఒక రకంగా అర్థమవుతుంది, మరలా రేపు వింటారు, రేపు ఇంకొక రకంగా ఇదే వాక్యం వినవచ్చు, అది వేరే రకంగా. అంటే మీకు ఎలాగైతే అర్థమవుతుందో, మీ మనస్సులో ఎలా అయితే దాన్ని రిసీవ్ చేసుకోగలుగుతుందో అలాగే అర్థమవుతుంది. దేవునికి భయపడకయు మనుష్యులను లక్ష్య పెట్టకయు నుండి ఒక న్యాయాధిపతి ఒక పట్టణంలో ఉన్నాడంట. దేవునికి భయపడేవాడు కాదు, మనుష్యులను కూడా లక్ష్య పెట్టని ఒక న్యాయాధికారి ఉన్నాడు. దేవుడు అంటే భయం లేదు. అరే ఎవరైనా మనుష్యులు చూసి కూడా ఆయన భయపడలేదు. ఎవరిని చూసి భయపడని ఆయన ఆ ఆ ఊరిలో ఒక న్యాయాధిపతి ఉన్నాడు. అదే ఊరిలో ఎవరున్నారు? ఒక విధవరాలు ఉంది. అదే ఊరిలో ఒక విధవరాలు ఉంది. ఆ పట్టణంలో ఒక విధవరాలు ఉండేదంట. ఎవరున్నారు? ఆ పట్టణంలో ఒక విధవరాలు ఉండెను. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి, ఏదో ఒకసారి సంవత్సరానికి ఒకసారి కనబడ్డామా, ఆరు నెలలకు ఒకసారి కనబడ్డామా అన్నట్టు కాదు, ఆమె ఎలా తరచుగా వస్తూ ఉంది. ఆయన ఎవరెవరికి భయపడ్డంటే దేవుడు అంటేనే లెక్క చేయని వాడు మనుషులను ఎలా లెక్క చేస్తాడు? మరి దేవుడు అంటే లెక్క చేయని వాడు మనుషులను లెక్క చేయడు. అయినను చూద్దాం, అతని యొద్దకు త- తరచుగా వచ్చుచుండెను. నా ప్రతివాదికి నాకును న్యాయము తీర్చుమని అడుగుచు వచ్చుచుండెను గాని, వస్తుంది అడుగుతుంది వెళ్తుంది, వస్తుంది అడుగుతుంది వెళ్తుంది. న్యాయము తీర్చమని అడిగింది. ప్రతివాదికి తనకు న్యాయము తీర్చమని అడుగుతూ వస్తుంది. అతడు కొంతకాలము ఒప్పకపోయాను. కొంతకాలం చూస్తూనే ఉన్నాడు, ఒప్పుకోలేదు. అంటే ఆమె తరచుగా వస్తూనే ఉంది, తన బాధ చెప్తూనే ఉంది, వస్తూనే ఉంది, చెప్తూనే ఉంది, వస్తూనే ఉంది, చెప్తూనే ఉంది. ఆమె అలసిపోలేదు. ఆమె అలసిపోకుండా ఆమె అలసిపోకుండా వస్తుంది. ఆమె అలసిపోకుండా న్యాయాధిపతి దగ్గరికి దేనికోసం వస్తుంది? న్యాయం కోసం వస్తుంది. ఆమె అలసిపోలేదు, తరచుగా వస్తూనే ఉంది. ఈ ఒకసారి చూస్తాం, రెండు సార్లు చూస్తాం, మూడు సార్లు చూస్తే ఏ వీళ్ళ వల్ల పని జరగదు అనేసి మనం సైడ్ అయిపోతాం. ఒకసారి చేస్తాం ప్రార్ధన, రెండు సార్లు చేస్తాం, మూడోసారి చేసి ఇంకా ప్రభా నీ చిత్తం ప్రభా, నీ చిత్తం అయితే చెయ్యి ప్రభా, ఇంకా నేను చెయ్యలేను, నా వల్ల కాదు, ఇంకా జరిగితే జరుగుతుంది, నీ చిత్తంలో ఉంటే నాకు వస్తుంది, నీ చిత్తంలో ఉంటే నాకు ఉద్యోగం వస్తుంది, నీ చిత్తంలో ఉంటే నాకు వివాహం అవుతుంది. ఇంకా ఏం చేస్తామంటే ఆయన పైన నెట్టివేస్తామన్నీ. ఆమె తరచుగా వస్తుంది కానీ ఆమె మనవి ఆయన విన్నాడా? వినలేదు. అతడు కొంతకాలము ఒప్పుకొనక పోయాను. తర్వాత అతడు, నేను దేవునికి భయపడకయు మనుష్యులను లక్ష్య పెట్టకయు, దేవునికి భయపడకయు మనుష్యులను లక్ష్య పెట్టకయు ఉండినను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది. ఏం చేస్తుంది? తొందర పెట్టుచుంది. ఎవ్వరికి భయపడలేదు, దేవునికి భయపడలేదు, మనుషులకి భయపడలేదు. ఈమె కూడా పాపం వెళ్తూనే ఉంది ఆయన దగ్గరికి, న్యాయం తీరుస్తాడని వెళ్తూనే ఉంది, వెళ్తూనే ఉంది. విసుకలేదు, విడిచిపెట్టలేదు, విసకలేదు, విడిచిపెట్టలేదు. తన నమ్మకాన్ని కూడా కోల్పోలేదు ఆమె. మరి అన్నిసార్లు వెళ్ళినా కూడా అసలు ఆయన పట్టించుకోవట్లేదు అని వెనక్కి తిరగొచ్చు ఆమె. వెనక్కి తిరిగిందా? తిరగలేదు. ఆయన పట్టించుకోవట్లేదు అని మేము వెనక్కి తిరగక ఏం చేసింది? ఆమె వెళ్తూనే ఉంటా ఉన్నప్పుడు మరి మనుషులకి భయపడకుండా, దేవునికి దేవుని లక్ష్య పెట్టకుండా, మనుషులను లక్ష్య పెట్టకుండా, ఎవ్వరికి దేవుడికి భయపడట్లేదు, మనుషులని లక్ష్య పెట్టట్లేదు.
ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనక మేము మాటి మాటికి వచ్చి గోజాడకుండునట్లు, ఊరికే వచ్చి గోజాడకుండునట్లు, బ్రతిమలాడకుండునట్లు ఆమెకి ఏం చేస్తాననుకున్నాడు ఆయన? న్యాయము తీర్తునని తనలో తాను అనుకొనెను. హల్లెలూయా. పది మందిని వేసుకొని వెళ్ళింది ఆమె, ఒక్కతే వెళ్ళింది. పది మందిని వేసుకొని ఎప్పుడూ వెళ్ళలేదు, ఒక్కతే వెళ్ళింది న్యాయం కోసం. మరి ప్రతిసారి ఒకతే వెళ్ళింది, తనకి తన ప్రతివాదికి ఇద్దరికి న్యాయము తీర్చు వాళ్ళకి అని. న్యాయము తీర్చమని అడిగి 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 ఆమె విసిగిపోలేదు. కానీ ఆయన నేను ఎవరికి భయపడను కానీ ఎవరిని లక్ష్య పెట్టను కానీ ఊరికే వచ్చి తొందర పెడుతుంది కాబట్టి తన మనసులో ఏమనుకున్నాడో ఆమెకి న్యాయము తీర్చాలి అనుకున్నాడు. అంటే ఈ ఉపమానం దేవుడు ఎందుకు చెప్పాడంటే, మనము ప్రార్ధన చేస్తాము ప్రార్ధన చేస్తాము ప్రార్ధన చేసిన వెంటనే మనకి జవాబు రాకపోతే ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు కంటిన్యూగా చేస్తూ ఉంటాం. నాలుగో రోజు దాన్ని వదిలేస్తాం. అంటే ఏమీ అనిపించట్లేదు కదా, కార్యం ఏమీ జరగట్లేదు కదా, ఉద్యోగం రావట్లేదు కదా, ఏమీ కూడా తెలియట్లేదు కదా. దేంట్లోనైనా ప్రతి దాంట్లో ఈ విధవ విధవరాలు ఎలాగైతే వెళ్ళిందో, ఎలా వెళ్ళి పొందుకుంది, ఆమె విసుకలేదు, అలసిపోలేదు. ఆయన చేస్తాడో లేదో తెలియదు, అయినను ఆయన దగ్గరికి వెళ్తానే ఉంది. సరే, ఇంకెవరైనా రికమెండేషన్ ఉన్నా అక్కడికి వెళ్ళొచ్చు. రికమెండేషన్తో వెళ్ళినా, ఎవరైనా తీసుకొని వెళ్ళినా జరుగుతుంది అని అనుకుంటే ఆయన మనుషులనే లక్ష్య పెట్టేవాడు కాదు. సరే, కొద్దో గొప్ప దేవుని యొక్క భక్తి ఉంది, దేవుని అందరు భయభక్తులు ఉన్నాయి, దేవునికి భయపడేవాడు అంటే అది కూడా లేదు. మరి రెండూ లేవు, దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు ఉండినా ఏమైందంటే ఆయన మనస్సు ఆమె ఊరికే వస్తుంది కాబట్టి ఆమెకి న్యాయము తీర్చేస్తా, తీర్పు తీర్చేస్తా అని తన మనస్సులో ఆయన అనుకున్నాడు. ఆమె కన్నా ఎక్కువ ఈయనకి తొందర వచ్చేసింది. ఈమె ప్రతిరోజు వస్తుంది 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 అడుగుతుంది, ఈరోజు కూడా వచ్చేస్తుందేమో, ఈరోజు ఆమెకి న్యాయము తీర్చేస్తా. మరి మన ప్రార్ధన ఎలా ఉండాలి? ఒక్కరోజు చేసి అలసిపోయే వారంగా ఉండాలా? రెండు రోజులు, మూడు రోజులు, వారం రోజులు, పది రోజులు చేసి జరుగుతుందో జరగదో అని దాన్ని విడిచిపెట్టే వారంగా ఉంటే పొందుకోవడము సాధ్యమా అసాధ్యమా? అసాధ్యం. సాధ్యం ఎప్పుడు అవుతుందంటే ఈ విధవరాలు ఎలాగైతే ప్రతిరోజు వెళుతుందో, ప్రతిరోజు మరి ఆయన దగ్గర గోజాడుతుందో, మరి మనం ప్రభువు దగ్గర ఏం చేయాలి? మన సమస్యలు కానీ, మనకు కావాల్సిన అవసరతలు కానీ, మన లోపాలు కానీ మరి చెప్పమని, లేకుంటే మన సమస్యలు తీర్చమని, మనల్ని ఆశీర్వదించమని. ఒక్కసారి, రెండుసార్లు, మూడు సార్లు చేసి కలిసిపోయాను, ప్రభు చేయడు నా జీవితంలో. విసుకక నిత్యము ప్రార్ధన చేయుచుండాలి అనేదానికి ఇదేంటి ఉపమానం. విసుకకుండా, అలసిపోకుండా, బలహీన పడకుండా ఏం చేయాలి? నిత్యము ప్రార్ధన చేయాలి. మరి నిత్యము ప్రార్ధన చేస్తే ఫలితం ఉంటుందా ఉండదా? ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. మరి ప్రతిరోజు వచ్చి అడుగుతా ఉంటే, ప్రతిరోజు మనం దేవుణ్ణి అడిగింది అడుగుతుంటే దేవుడు కూడా మనకి ఇస్తాడంటే ఎవరిని లక్ష్య పెట్టక ఉన్నా ఆయన మనస్సు మార్చాడు కదా దేవుడు. మరి దేవుడే చెప్పాడు కదా, యేసు ప్రభువే శిష్యులకు చెప్పాడు ఈ ఉపమానం. మరి యేసు ప్రభు వారి శిష్యులకి ఇలాగా చెప్పారు. ఉపమాన రీతిలో చెప్తే అర్థమవుతుంది కదా. మరి మనము కూడా విసుకక నిత్యము ప్రార్ధన చేయుచుండాలి అనడానికి అది ఎగ్జాంపుల్. శిష్యులకి మాత్రమే కాదు, మనం విసిగిపోతాము, అలసిపోతాము, ఇంకా జరగదు నా జీవితంలో అనుకుంటాం. కానీ జరిగించి ముందుకు నడిపించే దేవుడు. ఆమె ఎలాగైతే వెళ్ళి పొందుకుందో, మరి దేవుని దగ్గర మనము విసుకక, అలసిపోక, ఇంకా ప్రభు చెయ్యడేమో అన్న ఆలోచన మనస్సులోనికి రాకుండా మనం ఏం చేయాలి? చక్కగా ప్రతిరోజు నువ్వు అడిగి మరి పొందుకోవాలి. విసుకక నిత్యము ప్రార్ధన చేసి ఈ విధవరాలు ఎలాగైతే మరి ఆయన మనస్సులో తలంపు పుట్టించిందో, ఆమెకి తీర్పు తీర్చాలి, ఆమెకి న్యాయం తీర్చాలి, ఆమె నన్ను తొందర పెట్టుచున్నది. ఎవరికి భయపడని వ్యక్తే మరి అలాగా మనస్సులో అనుకుంటే అందరినీ కరుణించి, అందరినీ ప్రేమించి, అందరి అవసరాలు తీర్చి, ఎవరికి ఏది కావాలో సిద్ధంగా ఉంచిన దేవుణ్ణి మనం అడిగితే ఆయన ఇయ్యడా? మనం అడిగే విధానం ఎలా ఉంది? మనం పొందుకోలేకపోతున్నామంటే మన బలహీనత, మనం ఎలా అడుగుతున్నాము, ఎలా మరి అడిగి పొందుకోలేకపోతున్నాం.
మరి ఒక విధవరాలుని ఎగ్జాంపుల్గా మరి ఉదాహరణగా చూపించి మరి మనము కూడా ఎలా ప్రార్థించాలి, ఎలా పొందుకోవాలి, మరి అలా ప్రార్థించి ప్రతి ఒక్కరూ పొందుకునేవారుగా దేవుడు ప్రతి ఒక్కరిని మనస్సును మార్చి ప్రార్థనలో గొప్ప విజయాలు పొందుకునే కృప దేవుడు అందరికీ అనుగ్రహించును గాక. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. మీకు ఎవరికైనా ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్స్ చేయండి, నేను మీ గురించి ప్రార్థిస్తున్నా. మీకు ఎవరికైనా ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్స్ చేయండి, నేను మీ గురించి ప్రార్థన చేస్తాను. ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ అతి శ్రేష్టమైన ఉన్నతమైన ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ రాత్రికాల సమయంలో నా తండ్రి, అవును ప్రభా, మరి మనుషులని లక్ష్య పెట్టక దేవునికి భయపడక ఉండిన ఒక అధికారి మనస్సు ఎలాగైతే మారిందో ఉపమాన రీతిగా ప్రభు మీరు చెప్పారు ప్రభా. మేము విసుకక నిత్యము ప్రార్థన చేసిన తండ్రి, మీరు ఇచ్చే గొప్ప ఆశీర్వాదం పొందుకునే బిడ్డలుగా ప్రతి ఒక్క బిడ్డని మలచండి. ప్రతి ఒక్క బిడ్డలో ప్రార్థనకి ప్రాముఖ్యత తెలియచేయండి. ఎలా పొందుకోవాలో ప్రభా వారికి తెలియచేసిన తండ్రి నీ వాక్యం ద్వారా బయలుపరిచినందుకు మీకు వందనాలు తండ్రి. లైవ్ షేర్ చేసిన బిడ్డని, చూసిన బిడ్డని, ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరున ఆశీర్వదించి మహిమ పొందమని నజరేయుడైన సర్వశక్తి గల యేసు క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. God bless.